మిమ్మల్ని నడిపించేవారు దేవునిచే నియమించబడ్డారు. చర్చి మానవ ఊహల సృష్టి కాదు. ఇది దేవుని దివ్య ప్రణాళిక ప్రకారం ఉద్భవించింది. దేవుడు సంఘాన్ని నడిపించడానికి మరియు విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఎదగడానికి కాపరులను మరియు పరిచారకులను నియమించాడు. రోజువారీ ధ్యానం. మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడియుండుడి. హెబ్రీయులకు 13.17. చర్చి మానవ ఊహల సృష్టి కాదు. ఇది దేవుని దివ్య ప్రణాళిక ప్రకారం ఉద్భవించింది. సంఘం దేవునికి చెందినది. ఆయన తన సొంత రక్తంతో దానిని కొన్నాడు. అందువలన దేవుడు తన సేవకులను సంఘాన్ని కాపరిగా ఉంచటానికి నియమించాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. అపోస్తలుల కార్యములు 20:28. దేవుడు సంఘాన్ని నా సంఘం అని సూచిస్తాడు. అంటే అది ఎవరి వ్యక్తిగత ఆస్తి కాదు లేదా మానవ సంస్థ కాదు. అది దేవునికి చెందినది. మరియు నీవు పేతురువు 3, ఈ బండమీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త 16:18. క్రీస్తు స్వయంగా సంఘానికి శిరస్సు. ఆయన అన్ని అధికారాలకు శక్తులకు పైన ఉన్నాడు. సంఘంగా మనము ఆయన శిరస్సు క్రింద ఉన్న శరీరంలోని అవయవములమయ్యున్నాము. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమేగాక రాబోవు యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కకుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొనియున్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైమి ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణతయైయున్నది.
ఎఫెసీయులకు 1:20 నుండి 23 వరకు. క్రీస్తు సంఘానికి శిరస్సు. అయితే దేవుడు సంఘాన్ని నడిపించటానికి మరియు విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయం చేయడానికి కాపరులను మరియు పరిచారకులను నియమించాడు. వారు వారి స్వంత జ్ఞానం ప్రకారం కాకుండా దేవుని వాక్యం ప్రకారం మీకు మార్గనిర్దేశం చేస్తారు. కాబట్టి దేవుని వాక్యం వారి గురించి ఏమి చెబుతుందంటే, మిమ్మల్ని నడిపించేవారు మరియు మీ ఆత్మల గురించి లెక్క అప్పగించేవారు, వారికి విధేయులై లొంగి ఉండండి. వారికి విధేయత మరియు లోబడి ఉండటం బానిసత్వం కాదు, అది ప్రేమను వ్యక్తపరిచే ఒక రూపం. కాబట్టి తొలి సంఘములో పేతురు బోధ విని సంతోషముగా అంగీకరించినవారు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థనలయందును ఎడతెగకయుండిరి. మీ నాయకులు సంతోషముతో మిమ్మును నడిపించునట్లు వారి మాట విని వారికి లోబడియుందురా? మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారయ్యుండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము. మరియు ఒకనితోనొకడు సమాధానముగా ఉండుడి. 1 తెసలోనీకయులకు 5:12 నుండి 13.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.